తొమ్మిది పదవ డివిజన్లను మంత్రి కోమటిరెడ్డి సహకారంతో సమగ్రంగా అభివృద్ధి చేస్తామని పదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి చిన్నాల జానయ్య తొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి ప్రదీప్ నాయక్ తెలిపారు తమను రెండు డివిజన్ల ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ తొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రదీప్ నాయక్ పదో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిన్నాల జానయ్యలు డివిజన్లోని శివారు ప్రాంతంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు గతంలో కౌన్సిలర్గా పనిచేసిన అనుభవం ఉందని డివిజన్లో నెలకొన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని తమను డివిజన్ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో రెండు డివిజన్లను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు ఈ సమావేశానికి పెద్ద ఎత్తునవి చేసిన రెండు డివిజన్ల ప్రజలను చూస్తే

మర్చిపోకండి ఈరోజు తొమ్మిదవ వార్డు డివిజన్ ప్రచారంలో భాగంగా అక్కలాయగూడెం మరియు గంధర్గూడము ప్రచారం చేయడం జరిగింది ఈరోజు ఈ ప్రచారంలో మమ్మల్ని ఆశీర్వదించమని చేతులెత్తి దండం పెట్టి ప్రచారం చేస్తున్నాము ఈ అక్కలాయగూడెం పబ్లిక్కి ఎటువంటి సౌకర్యాలు ఉన్న మోరీలు కానీ రోడ్లు కానీ ఇటువంటి స్తంభాలు కొన్ని అవసరం ఉన్నాయి వీటి అన్ని అవసరాలను కూడా మేము తీరుస్తామని హామీంచడం జరిగింది వారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని వాళ్ళు మాకు ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాం మంత్రిగారి సహకారంతో మేము ఇక్కడ అభివృద్ధి పనులు కూడా అన్ని పూర్తి చేస్తామని కోరుకుంటున్నాం ఈరోజు తొమ్మిదో వార్డు ఎలక్షన్లో భాగంగా మంత్రి గారి ఆదేశాల మేరకు మన అభ్యర్థి ఆమ్గోత్ ప్రవీత్ నాయక్ గారిని అభ్యర్థి నిలబెట్టడం జరిగింది ఈ తొమ్మిదో వార్డులో ప్రజలు పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు మన మంత్రి గారు మంత్రి గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు ఈ తొమ్మిదో బాడులో మన అభ్యర్థిని ప్రవీణ్ నాయక్ని గెలుచుకుంటే ఇంకా ఎంతో అద్భుతంగా అభివృద్ధి ఫలాలు అందించే విధంగా కృషి చేస్తారని ప్రదీప్ నాయక్ గారిని ఆదరించి ఓటు వేయాలని కోరుకుంటున్నాం డ్రైనేజ్ కానీ ఇంద్రమిల్లు కానీ రేషన్ కార్డులు కానీ అందరికి దాదాపుగా అందరికి వచ్చినాయని చెప్తున్నారు ఇంకా ఏమైనా ఉంటే కూడా మంత్రి గారి సహకారంతో మనం ప్రదీప్ నాయక్ గారు అందరికీ చేయుతని అందిస్తారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు తప్పనిసరిగా ప్రదీప్ నాయక్ గెలిస్తేనే ఈ అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నాయక్ గారు పోటీ చేస్తున్నారు అందరికీ చాలా థ్యాంక్స్ వీళ్ళందరూ మాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు మహిళలు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మంత్రి గారు సహాయ సహకారాలతోటి ఇంకా ముందుకు వెళ్తామని మంచి మంచి పనులు చేస్తామని రోడ్లు కానీ మోరీలు కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఇందిరా మెయిన్లు కానీ ఆసరా గాని అన్ని రకాలుగా మేము తోడుంటామని వాళ్ళకి సవినయంగా తెలియజేస్తున్నాను అందరికీ థ్యాంక్ యూ